అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ, సో తంబ్నెయిల్ చూశారు కదా, ఇవాళ అయితే నా మనసులో కొన్ని విశేషాలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. అంటే కామెంట్స్ రూపంలో కావచ్చు, లేదా నా గురించి తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశం కావచ్చు. అంటే జనరల్గానే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ పెట్టినప్పుడు ఎవరి గురించి అయినా వాళ్ళకి సంబంధించి ఇంకా డీప్గా తెలుసుకోవాలనిపిస్తుంది. ఒక్కో వీడియో చూసినప్పుడు దానికి సంబంధించి ఎందుకు ఇలా అనే డౌట్స్ చాలామందికి ఉంటాయి. సో డీటెయిల్డ్గా కాకపోయినా ఈ వీడియోలో కొన్ని వివరాలు అయితే మనసులో ఉన్నటువంటి మాటలు మీతో పంచుకుంటాను. అంటే ఏదైనా ఒక విషయం మాట్లాడాలి అని అనుకుంటే బ్యాక్గ్రౌండ్లో విజువల్ అనేది కంపల్సరీ కదా. సో మరి రీసెంట్గా పూజకు సంబంధించి అంటే నేను అనంత పద్మనాభ వ్రతానికి వెళ్ళాను కదా, అప్పుడు మహాబిల్వాలు తీసుకొని వెళ్ళాను. ఆల్రెడీ నేను లక్ష బిల్వార్చనలో ఉన్నాను. చాలామంది అడుగుతున్నారు లక్ష బిల్వార్చన వీడియో కావాలి అని చెప్పేసి, పెడతానండి, తొందరలోనే పెడతాను. ఈ మహాలయ పక్షం హడావుడి కొంచెం అయిపోయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక విశేష పర్వదినం వస్తోంది కదా, సో ఇది అయిన వెంటనే మీకు నేను వీడియో అయితే పెడతానండి. తప్పకుండా ఆ విశేషాలతో మంచి వీడియో అనేది మీకు నేను ప్రజెంట్ చేస్తాను. సో ఆ బిల్వదళాలు ఒలుస్తూ కావచ్చు, లాస్ట్లో అయితే మీకు గణేష్ నిమజ్జనంది మధ్యలోనే ఆపేశాను. మొన్న వీడియో అప్పటికే ట్వంటీ మినిట్స్ అయిపోయింది, ఒక్కరు కూడా చూడలేదు. అబ్బా భలే బాధ అనిపిస్తుందండి నిజంగా, ఎందుకో తెలియదు కానీ లైక్ చేయకపోవడం వల్ల వెళ్ళట్లేదా, లేకపోతే కామెంట్స్ పెట్టకపోవడం వల్ల వీడియోస్ వెళ్ళట్లేదా, కంటెంట్ నచ్చట్లేదా అర్థం కావట్లేదు. కానీ దీని వెనుక చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుందండి. ఇవే ఈ విషయాలన్నీ కూడా మీతో పంచుకోవాలి అని అనిపిస్తోంది. ఈ వీడియో అంతా చూసాక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సో కొన్ని కొన్ని విజువల్స్ మాట్లాడడానికి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇల్లు క్లీనింగ్ చేసుకుంటూ ఈ మధ్య ఇంటి కోసం తీసుకున్నటువంటి ఒక వస్తువును కూడా మీతో పంచుకుంటూ మనసులో ఉన్నవైతే పంచుకుంటాను. ఎప్పుడైనా వీడియోస్లో మీరు నన్ను ఆ బిజీ షెడ్యూల్, టైట్ షెడ్యూల్ మధ్య చూసినప్పుడు చాలామందికి అనిపిస్తుంది, ఎందుకు ఇంత ఒక మెయిడ్ని పెట్టుకోవచ్చు కదా, మెషిన్స్ కొనుక్కోవచ్చు కదా, లేకపోతే పని తగ్గించుకోవచ్చు కదా, లేకపోతే డబ్బుల సమస్య ఉందా santhoshi కి, ఇంత తీవ్రంగా శ్రమించాల్సిన అవసరం ఏముంది అని చాలా సందేహాలు వస్తాయి. బట్ ఒక్క కామెంట్ని బేస్ చేసుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఒకరు అడిగారు, మీరు ఏం తప్పుగా అడగలేదండి, జస్ట్ మీ అభిప్రాయాన్ని పంచుకున్నారు, దానికి సమాధానంగా ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది అందరికీ మనసులో ఉంటుంది కానీ నా మీద ఉండేటువంటి ప్రేమ అభిమానంతో బయటకు చెప్పలేకపోవచ్చు. చాలామంది జాగ్రత్త కూడా చెప్తారనమాట. ఆ విశేషాలే ఈ వీడియోలో పంచుకుంటున్నాను. అయితే క్లీనింగ్ చూపిస్తాను అని చెప్పాను కదా, ఈ మధ్య నేనైతే పనిని సులభం చేసుకోవడం కోసం కొన్ని కొన్ని అయితే కొనుక్కోక తప్పడం లేదండి. ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు ఇంట్లో చేర్చి పెట్టుకుంటూ ఉన్నాను. యాక్చువల్లీ ఓన్ హౌస్ తీసుకున్నప్పుడు అన్నీ కొనుక్కోవాలి, ఇంట్లో సామాన్లు పెంచకూడదు అనుకున్నాను. కానీ నేను మల్టీ టాస్కింగ్ అనేది చేస్తున్నాను ఇప్పుడు. ఒకేసారి ఇన్ని పనులు చేస్తున్నాను అని మీకు కూడా అనిపిస్తోంది. బట్ ఆ పనుల్ని సులభం చేసుకునే మార్గాలు వెతుక్కుంటున్నాను. అందులో భాగంగా స్మార్ట్ వర్క్ అన్నమాట. ఇది వచ్చేసరికి తడిగుడ్డ పెట్టడం.
మనకి జనరల్గా చేత్తో క్లాత్తో పెట్టుకునే వాళ్ళు ఓపికంటే పెడతారు, లేదా పని వాళ్ళని పెట్టుకుంటారు ఇల్లు రోజు క్లీన్ చేయడం కోసం, లేదా మనం మాప్స్ అనేవి మనకు బయట క్లాత్తో దొరుకుతాయి కదా, స్టిక్తో, అవి వాడుతూ ఉంటారు. ఇది వచ్చేసి Agaro అనేటువంటి కంపెనీకి సంబంధించి ఎలక్ట్రిక్ స్పిన్ మాప్ అనమాట. అంటే మనం ఏం కష్టపడకుండానే మెషినే దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మనం జస్ట్ చేత్తో పట్టుకొని దానికి ఎటు పెట్టాలి అనేటువంటి మాట చెప్తే చాలు, అంతే. చెప్పడం అంటే మనం చేత్తో పట్టుకుంటే దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఇవన్నీ బాడీ పార్ట్స్ అండి దానికి సంబంధించి. సో రీసెంట్గానే కొనుక్కున్నాను నేను, చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్లో వచ్చిందనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో అయితే డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్ అని చెప్పను, బట్ నా వరకు నాకు ఫుల్లీ సాటిస్ఫైడ్, ఎందుకంటే ఇష్టపడి కొనుక్కున్నాను కదా, నాకు అవసరం అని చెప్పేసి. సో ఇలా మనకి క్లాత్ రూపంలో రెండు మాప్స్ వస్తాయి, స్క్రబ్బర్స్ అనమాట ఇవి క్లాత్స్. దీన్ని ఎలా యూస్ చేస్తారు, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, దీనికి ఉండే పార్ట్స్ మీరు చూస్తే ఇది మెయిన్ బాడీ అనమాట. మనం అందులో వాటర్ పోయడానికి ఇప్పుడు హోల్ చూసారు కదా, వన్ సెవెంటీ ఫైవ్ ఎంఎల్ వరకు కూడా మనం అందులో వాటర్ అనేది పోసుకోవచ్చు. ఎక్స్ట్రాగా ఒక టూ ప్యాడ్స్ అనేవి ఇస్తారు. ఇది మెజరింగ్ కప్ అనమాట. ఈ కప్పుతో నాకైతే రెండున్నర కప్పులు పడిందండి. వన్ సెవెంటీ ఫైవ్ ఎంఎల్ అంటే వాడి వాళ్ళు ఇచ్చినటువంటి మెజర్మెంట్ కప్పుతో టూ అండ్ హాఫ్ కప్ పోస్తే ఫుల్గా నిండిపోయింది. ఫస్ట్ తెచ్చుకున్న వెంటనే ఛార్జింగ్ పెట్టుకోవాలండి. ఫుల్గా మనం ఒక ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెట్టి ఉంచాలి అని చెప్పారు. ఫోర్ అవర్స్ అంటే ఫస్ట్ జనరల్గా అయితే రోజు ఒక one one and half hour పెట్టామంటే సిక్స్ అవర్స్ వరకు వస్తుందన్నమాట మనకి ఛార్జింగ్ అనేది. అంటే ఆల్మోస్ట్ ఒకసారి ఛార్జింగ్ పెడితే రెండు మూడు రోజుల వరకు వస్తుంది. ఫస్ట్లో ఏంటంటే మనకి దాన్ని ఎలా తిప్పాలి, ఎలా స్పిన్ చేయాలనేది తెలియదు కాబట్టి మనకి కొంచెం ఛార్జింగ్ ఎగ్జంప్షన్ ఎక్కువ అవుతుంది, మనం ఛార్జింగ్ పెట్టేటువంటిది ఎక్కువ అవుతుంది. కొంచెం ఆ వస్తువుని వాడేటువంటి విధానం ఎప్పుడైతే తెలుసుకుంటామో పని సులభం అయిపోతుంది, ఏదైనా అంతే కదా. సో ఇది వచ్చేసి Agaro electric spin mop అనమాట. మనకి వాటర్ని స్ప్రే చేస్తూ తడిగుడ్డ పెట్టేస్తుంది ఇల్లంతా కూడా, మంచాల కింద నుంచి చాలా ఈజీగా దీన్ని పెట్టుకోవచ్చు అండి. దీనికి మనం ఎంత పొడవు ఉంటే అంత పొడవు పెంచుకునేలాగా స్టిక్కి వాళ్ళకి ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారనమాట. అలాగే దీని బాడీ పార్ట్స్ వరకు వస్తే మెయిన్ యూనిట్ ఉంటుంది. దీన్ని కనెక్ట్ చేసే విధానం కూడా ఆ పోల్కి చాలా ఈజీ అండి. స్టార్టింగ్ నేను దానికి సంబంధించిన కనెక్టర్ హ్యాండిల్ తీసినప్పుడు చూశారు కదా. సో ఇలా లైట్స్ వెలుగుతూ అగారోకి సంబంధించిన కంపెనీస్ అన్నిట్లో ఈ యూవీ లైటింగ్ అనేది ఉంటుంది. ఇది ఏంటంటే జనరల్గా దీనిలో మనం లైజాల్ లిక్విడ్ అని, డెటాల్ లిక్విడ్ అని, ఫినాయిల్ అని ఇలాంటివి వేసి తడిగుడ్డలు పెట్టుకుంటూ ఉంటాం కదా. వీళ్ళు ఇస్తున్న ఇందులో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే మనకి యూవీ లైట్స్ అనేవి ఏదైనా ఏ మెషిన్కి సంబంధించి Agaro ప్రోడక్ట్స్కైనా కూడా బ్యాక్టీరియా, వైరస్ లాంటివి కింద ఉంటాయి కదా, అవి చచ్చిపోవాలనే కదా మనం లిక్విడ్లు వేసి వాటర్తో మాపింగ్ చేసుకుంటాం. ఈ యూవీ లైట్ అనేది మనకి డైరెక్షన్, మూల మూలల్లో ఉండే చెత్తను మన కంటికి క్లియర్గా కనిపించేందుకు చేయడం మాత్రమే కాదు, ఈ రేస్ తోటి ఆ బ్యాక్టీరియా, వైరస్ లాంటివి ఏమన్నా కింద ఉన్నా కూడా వాటిని చంపేస్తుందన్నమాట. సో అందుకే వీళ్ళు స్పెషల్గా యూవీ లైటింగ్ తోటి ప్రతి ప్రోడక్ట్ని కూడా డిజైన్ చేస్తారు. సో చూసారుగా, నేను ఇలా నిలబడి హ్యాపీగా దీనికి సంబంధించి ఎంత ఈజీగా పని అనేది చేసేసుకుంటున్నాను. ఇదేంటంటే మనం రెగ్యులర్గా చేసుకునే మాపింగ్ తీసుకువెళ్ళి బాగా పిండాలి, అన్నీ చేయాలి. సో ఇదైతే నాకు చాలా కంఫర్టబుల్గా అనిపించిందండి. మీకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. డిజబిలిటీస్ వరకు వస్తే ఇది జనరల్గా ఏంటంటే హెల్త్ బాగోలేని వాళ్ళకి, పని వాళ్ళు దొరకని వాళ్ళకి, నాలాగా మల్టీ టాస్కింగ్ చేసే వాళ్ళకి, కొంచెం అప్పుడప్పుడు జాబ్ చేసుకొని బాగా అలసిపోయి ఉంటాం కదా, వాటిని పిండేటువంటి ఓపిక ఉండకపోవచ్చు. ఈవెన్ ఇంట్లో ఉండేటువంటి మగవాళ్ళు ఎప్పుడైనా హెల్ప్ చేయాలన్నా, చిన్నపిల్లలు హెల్ప్ చేయాలన్నా ఈజీగా చేసేయగలుగుతారనమాట. అయితే ఫ్లాట్ సర్ఫేసెస్ మీద మాత్రమే మనం యూజ్ చేయాలి దీన్ని. గరుక్ గరుక్ గచ్చులు ఉండేవి, గుంతలు గుంతలు గచ్చులు ఉండే దాని మీద ఆ క్లాత్ అనేది పోతుందండి. సో జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. అయితే రెగ్యులర్గా తడిగుడ్డ పెట్టే వాళ్ళకి ఇది అడ్వాంటేజ్. ఎప్పుడో వారంకి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి పెట్టే వాళ్ళకి డస్ట్ అంత క్లియర్గా పోదు. ఎందుకంటే రోజు ఇప్పుడు నేను ప్రతిరోజు తడిగుడ్డ పెట్టుకుంటా కాబట్టి నాకు ఇల్లు మీరు పెట్టినా పెట్టకపోయినా నీట్గా అనిపిస్తుంది. అక్కడక్కడ మరకలుంటే దాన్ని పోగొట్టేస్తుంది, తడి వేస్తూ చక్కగా బాగుంటుంది. వారంకి ఒకసారి పెట్టుకునే వాళ్ళు జనరల్ క్లాత్తో నార్మల్గా పెట్టేసుకొని రోజు మెయింటైన్ చేసుకోవచ్చు ఈజీగా అనమాట. నాకైతే మామ్ మామూలుగా నేను రెగ్యులర్గా పెట్టుకునే మాప్తో తడిగుడ్డ పెట్టాలంటే నాకు ఫార్టీ మినిట్స్ పడుతుందనమాట. రెండు డబల్ అదే డబల్ బెడ్రూమ్ కదా, డబల్ బెడ్రూమ్ ఇల్లంతా కలిపి. దీంతో అయితే ఇంకొక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పట్టింది. ఎందుకంటే కొంచెం స్లో ప్రాసెస్లో జాగ్రత్తగా చేసుకుంటూ వెళుతుంది కదా. ఒక మాప్ వచ్చేసి స్క్రబ్బింగ్ చేస్తుంది, ఇంకో మాప్ వచ్చేసి అంటే దాంట్లో రెండు ప్యాడ్స్ ఉన్నాయి కదా, ఇంకొక మాప్ వచ్చేసి నెమ్మదిగా దాన్ని ఇంకొంచెం డబల్ మాపింగ్ లాగా చేసుకుంటూ వస్తుందన్నమాట. సో దీనికి ఎక్స్ట్రాగా టూ ప్యాడ్స్ కూడా ఇస్తారండి. హ్యాపీగా ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉండడం, వాడుకుంటూ ఉండడం. ఎప్పుడైనా ఆగిపోయింది అంటే ఛార్జింగ్ తక్కువైందని అర్థం. మనకు అక్కడ లైటింగ్ని బట్టి తెలుస్తుంది ఎంత ఛార్జింగ్ ఉందనేది. హ్యాపీగా మెయింటైన్ చేసేసుకోవచ్చు. హ్యాండిల్ అనేది ఇస్తారు, ఎక్స్టెన్షన్ కూడా పెరుగుతూ ఉంటుంది. అండ్ వాటర్ ఇలా పై బటన్ ఏమో వాటర్ స్ప్రే స్ప్రే చేసుకోవడం, తడిగుడ్డ పెట్టుకోవడం. ఒకసారి స్ప్రే చేసాము అంటే ఆ పార్ట్ వరకు కింద వరకు కూడా దానికి తడి ఉండి దాన్ని తడిగుడ్డ పెట్టుకుంటూ వచ్చేస్తుంది. చాలా బాగా నచ్చిందండి. నేను పెట్టినటువంటి డబ్బులకి పూర్తి న్యాయం జరిగింది అని అనిపించింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అంటే ఇంట్లో అత్తగారు వాళ్ళకి, లేకపోతే ఊర్లలో ఉండే వాళ్ళకి కావచ్చు, మనం అత్తయ్య గారు వాళ్ళు ఇల్లు శుభ్రం చేసుకోలేకపోతున్నారు, ఇంటి పని వాళ్ళు దొరకరు అని బాధపడుతూ ఉంటాం కదా, హ్యాపీ ప్రోడక్ట్ అనమాట. డీటెయిల్స్ అయితే కింద మెన్షన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇంకా మన విషయంలోకి వచ్చేస్తే ఇక్కడ నుంచి నేను క్లీన్ చేస్తూ ఉంటాను, ఆ ప్రాసెస్ ఎలా ఉంది అనేది మీరు చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతూ ఉంటుంది. ఎస్, చాలామంది ఒకటి మన ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, santhoshi పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఇంత పని అని. నేను ఆయా వీడియోలో ఏవైతే నా డే వ్లాగ్ రొటీన్ది మెన్షన్ చేస్తానో అక్కడ మీకు చెప్తాను, స్పెషల్ డే అని చెప్పి పర్టికులర్గా మెన్షన్ చేస్తానండి. స్పెషల్ డే అంటే ఏంటి, ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు నాకున్న పనుల కన్నా ఎక్స్ట్రా పనులను ఎలా మేనేజ్ చేసుకుంటూ చేశానని చాలామంది అర్థం చేసుకుంటారు. అసలు నైంటీ ఎయిట్ పర్సెంట్ అండి ప్రతి ఒక్కరు కూడా ఇంత చక్కగా మీరు ఫ్యామిలీని, యూట్యూబ్ని, మీ ఇష్టాలని ప్రతిదీ మేనేజ్ చేసుకుంటున్నారు అని చెప్తారు. నా దృష్టిలో అండి భగవంతుడు మనకి ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడండి, చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు యూట్యూబ్ వరకు నాకు తీసుకుంటే ఇదంతా కూడా మీకోసమే.
యాక్చువల్లీ ఈ మధ్య వస్తున్నటువంటి వ్యూస్ పరంగా తీసుకున్నా, ఈ మధ్య వస్తున్న రెస్పాన్స్ చూస్తున్నా నాకు చాలా బాధేస్తోంది. అసలు ఏ వీడియో కూడా వెళ్ళట్లేదు. మనం ఎంత కష్టపడ్డా నేను దీని నుంచి వచ్చేటువంటి డబ్బుల్ని ఏం చేస్తానంటే నా సరదాలు అంటే నాకు సేవ చేయడం అంటే ఇష్టం, మూగజీవాలకి ఎవరైనా చదువుకునే పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వడం అంటే ఇష్టం అనమాట. అది ఏ రోజు చెప్పలేదు మీతోటి, బట్ ఆ డబ్బుల్ని తీసుకువెళ్ళి అక్కడికక్కడ నాకు ఏది కనపడినా బ్లూ క్రాస్కి, స్ట్రీట్లో డాగ్స్ ఏమన్నా అనుకోనటువంటి స్థితిలో ఉన్నాయి అని అనుకున్నప్పుడు బ్లూ క్రాస్ వంటికి ఇలాంటి వాటికి ఇవ్వాలి అంటే కొంత మొత్తంలో డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. వాటి మెయింటెనెన్స్ కోసం కావచ్చు, లేదా మనం కొన్ని గోవుల్ని చూసుకోవాలి అనుకున్నా నెల నెల ఇంత మొత్తంలో అని కావచ్చు ఇవ్వాల్సి వస్తుంది. అసలు యూట్యూబ్ మీద ఇన్కమ్ మాట అయితే ఇంకా ఘోరం అనమాట. అంత ఘోరంగా ఇన్కమ్ అనేది పడిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ క్రియేటర్స్ కావాలనుకుంటున్నారు, వాళ్ళకుండే టాలెంట్లు చూపిస్తూ ప్రతి ఒక్కరూ యూట్యూబ్ అనేది పెట్టుకుంటున్నారు. డిమాండ్ ఎప్పుడైతే ఎక్కువైపోతుందో దానికి సంబంధించినటువంటిది ప్రతిదీ పడిపోతుంది అని మనకు తెలుసు కదా. సో కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండట్లేదు అని చెప్పి బాగా అనిపిస్తుంది అనమాట ఈ మధ్య కాలంలో. బట్ మెయింటైన్ చేస్తున్నాను అంటే రెగ్యులర్గా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళ కోసమే నేను మెయింటైన్ చేస్తున్నానండి. పదివేల మంది అయితే స్టేబుల్గా ఒక్క రోజులో అయితే ఇది వరకు రెండు వేల వ్యూస్ అన్నా వచ్చేవి, ఇప్పుడు ఒక్క రోజులో అలా రావడం కూడా కష్టం అయిపోయిందనమాట. అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయాలండి. నిజంగా కంటెంట్ నచ్చి ఉంటే లైక్ చేయాలి. మనము ఎంత కష్టపడి కంటెంట్ ఇచ్చినా వెళ్ళలేదు అనేటువంటి బాధ అయితే లోపలుంది. సో నేను యూట్యూబ్ మెయింటైన్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే మీకోసమే. రెగ్యులర్గా ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళకి, అండ్ నాకు కూడా పుణ్యక్షేత్రాలు, వ్రతాలు, నోములు ఇంకా చాలా మిగిలిపోయి ఉన్నాయి. వాటన్నిటినీ పెట్టేసిన తర్వాత నేను ఇంకా చెయ్యను అనే డెసిషన్ తీసుకున్నా బాగుంటుంది అనేసి. ఇంకొకటి ఫ్యామిలీ నెల అని చెప్పేసి మీకు డౌట్ వస్తుంది. ఫ్యామిలీ అనేది మన బాధ్యత. అది యూట్యూబ్ ఉన్నా జాబ్ ఉన్నా లేకపోయినా ఫ్యామిలీని మేనేజ్ చేసుకోవడం అనేది మన ఆడవాళ్ళందరికీ తెలిసినటువంటి ఒక చక్కనైనటువంటి విద్య. ఇక ఇష్టాల వరకు వస్తే పూజలు, ఆధ్యాత్మికంగా నేను భగవంతుడిని కోరుకున్నా అదే కోరుకుంటా. నా చివరి ఊపిరి వరకు ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండాలి. నా లాస్ట్ నేను వెళ్ళిపోయేటప్పుడు కూడా నీ నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోవాలి స్వామి అని చెప్పే భగవంతుడిని అడుగుతాను తప్ప ఏ రోజు ఇది కావాలి అని నా వరకైతే నేను ఎప్పుడు కూడా అడగను అనమాట. సో ఇవన్నీ అండి, అంటే ఒక విషయాన్ని ఎత్తాము అంటే దానికి సంబంధించి చాలా లోతుపాతుల్లోకి వెళ్లాల్సి వస్తుంది. ఇందులో మీకు క్లారిటీ ఇస్తున్నాను. నేనైతే ఎక్కడ అలసిపోవడం లేదండి, నేను జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటున్నాను. ఆ మేనేజ్ చేసుకునేటువంటి విధానాన్ని వీడియో రూపంలో మీకు ఒక ఇన్స్పైరింగ్గా ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది అనే ఉద్దేశంతో అందిస్తున్నాను. నిజంగా మనం ఆలోచిస్తేనండి ఎన్ని మనకుండే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎన్ని గంటలు వేస్ట్ చేస్తున్నాము అనేది మన మనసే మనకు చెప్తుంది. ఏం చెయ్యలేకపోతున్నాం, అందరికీ అన్ని అవకాశాలు ఉండకపోవచ్చు. భగవంతుడు నాకంటూ ఫ్యామిలీ సపోర్ట్ ఇచ్చారు, నాకంటూ ఒక అవకాశాన్ని ఇచ్చారు. సో నాకు వచ్చేటువంటి జాబ్ జాబ్ ఉంది, జాబ్ని మేనేజ్ చేసుకుంటూ ఆ వచ్చేటువంటి డబ్బులతో నాకు కావాల్సినటువంటి ఫ్యామిలీ నీడ్స్, యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ ద్వారా సేవ చేయాలి అనుకున్న దానికి సంబంధించినవి, అండ్ ఇష్టాలు, పూజలు, ఇవన్నీ కూడా. మీకు తెలుసా యూట్యూబ్లో నేను పెట్టే ప్రతి వీడియోకి పూజలకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది మీకే తెలుసు. ఏదైనా ఒక వ్రతం పూజ చేసుకోవాలంటే ఎంత ఎక్కువ మొత్తంలో మనకు డబ్బులు, ఈ రోజుల్లో ఒక పూజ చేయాలంటే రెండు వేలకు తక్కువ ఉండట్లేదు. నేను మీకు షూటు చూపిస్తాను, అలాగే మళ్ళీ నేను కూడా పూజ చేసుకుంటాను. దానికి సంబంధించి వ్రత సిద్ధి కలగాలి అంటే దానికి సంబంధించి దానాలు ఉన్నంతలోనే ఏదైతే మనకు శాస్త్రం చెప్పబడిందో దానం కోసం కొంత, సేవింగ్ కోసం కొంత, ఇష్టాల కోసం కొంత, ఫ్యామిలీ కోసం కొంత, ప్రతిదీ ఎలా అయితే చెప్తారో అలాగే ఫాలో అవుతూ ఉంటాను. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా కేర్ తీసుకుంటా. ఆ రోజు స్పెషల్ డే, ఆ వ్లాగ్ మీకు షేర్ చేశాను కాబట్టి పొద్దున్నుంచి రాత్రి వరకు ఓ ఫుల్ బిజీ అని చెప్పి మీకు అనిపిస్తుంది. మీకు వీడియో పెట్టనటువంటి రోజు ఉందనుకోండి, ఏ పూజలు వ్రతాలు లేవనుకోండి, నార్మల్ డే అనుకోండి, నా వీక్ ఆఫ్ అనుకోండి, నేను నార్మల్గానే ఉంటాను కదా, మీలాగే ఉంటాను కదా. ఆఫీస్కి వెళ్ళొస్తాను, హ్యాపీగా నా ఇంట్లో పని చేసుకుంటాను, వేళకు నిద్రపోతాను, టైంకి తింటాను, అంతే. స్పెషల్ డే అని మెన్షన్ చేశాను కాబట్టి మీకు ఇన్ని ఇలా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను, చేసుకున్నాను అనేటువంటి సమాచారం ఇస్తున్నాను. ఇది ఎవరైనా అంతే చేస్తారండి. అందరికీ అన్ని డేసు నార్మల్గానే ఉంటాయి. ఒక్కో రోజు కష్టపడ్డప్పుడు దాన్ని ఎలా మేనేజ్ చేసుకున్నాం అనేది నాకంటూ ఓ ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా. నాకన్నా ఎక్కువ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, అలాంటి వాళ్ళు చెప్పలేకపోవచ్చు. సో అందుకే మీరందరూ అనుకుంటూ ఉంటారు కదా, డబ్బుల కోసమా ఎందుకు ఇంత కష్టపడుతుంది అని. యూట్యూబ్ నుంచి వచ్చేటువంటి డబ్బు ఒక్క రూపాయి కూడా మీరిచ్చింది ఇచ్చినట్టుగా యాజ్ it ఈస్గా సేవలకు మాత్రమే వెళ్ళిపోతుంది. మీరెంత లైక్ చేసి మీరెంత కామెంట్ చేస్తే నాకు అంత సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అది అవ్వలేదు అని అనుకోండి, నేను ఇవ్వాల్సిన సమాచారం అయితే ఇచ్చేసి ఎప్పటికైనా వెళుతుంది అనే ఆశతోటి చూసింది రెండు వేల మంది అయినా అలా వదిలేస్తాను. నాకు కొన్ని వ్రతాలు నోములు అనేది ఒక టార్గెట్ ఉంది, వాటిని ఫినిష్ చేసిన తర్వాత ఎప్పుడైనా ఆపేసేదే. ఇదైతే పర్మనెంట్ కాదు, ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ అనేది పర్మనెంట్ అనేది జాబ్ కూడా కాదు, మన ఫ్యామిలీ మాత్రమే. ఎంతవరకు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకున్నాం, ఎంతవరకు కుటుంబం పట్ల బాధ్యతగా ఉన్నాము అనేదే మనల్ని కాపాడుతుంది. శక్తి ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడిచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనం ఆ డబ్బుని సేవింగ్ పరంగా కావచ్చు, ఎలా అయినా నాకు జాబ్ ఉంది కదా, ఆ జాబుతో వచ్చేది మాత్రమే సేవింగ్స్ అని, నా పుణ్యక్షేత్రాలని, సరదాలని తీర్చుకుంటూ ఉంటానన్నమాట. సో ఇదండి అగారోకి సంబంధించినటువంటి స్పిన్ మాప్. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేస్తూ ఉన్నాను. వీడియో ఎలా అనిపించింది, మీకు ఏమన్నా పంచుకోవాలనిపిస్తే మీ భావాలు పంచుకోవచ్చు. నమస్తే.